Hello friends, welcome back to our channel. Kaveri నది ఒడ్డున ఉన్న తిరుచి తమిళనాడులోని దక్షిణ భాగంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. దీని దేవాలయాలు ప్రపంచం నలుమూల నుంచి ప్రజలను ఆకర్షిస్తాయి. జిల్లాలో శివుడు, విష్ణువు మరియు గ్రామ దేవతలకు అనేక దేవాలయాలు ఉన్నాయి. తిరువెల్లారై శ్రీ పుండరీకాక్షన్ పెరుమాళ్ ఆలయం తిరుచి సమీపంలోని తిరువెల్లారైలో ఉన్న పురాతన విష్ణు దేవాలయం. అనేక సంస్కృత గ్రంథాలలో ఈ ఆలయాన్ని ఉత్తమ క్షేత్రంగా పేర్కొంటారు. వెల్లారై అంటే తెల్లరాయి. ఈ తిరువెల్లారై శ్రీ పుండరీకాక్షన్ పెరుమాళ్ ఆలయం 100 అడుగుల ఎత్తులో ఉన్నందున ఒక చిన్న తెల్లని పర్వతం పైన దీనిని తిరువెల్లారై అని పిలుస్తారు. విష్ణువు యొక్క గొప్ప భక్తుడు పుండరీకన్ ఇక్కడ ఒక ఉద్యానవనాన్ని నిర్వహించారు మరియు విష్ణువును తులసి ఆకులతో పూజించారు. విష్ణువు పూజకు సంతోషించి ఆయనకు దర్శనమిచ్చారు. అలా పుండరీకాక్షన్ అనే పేరు వచ్చింది. శిబి చక్రవర్తి తన సైనికులతో కలిసి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు తెల్లటి పంది వారి దారికి అడ్డంగా వచ్చిందని ఆలయ పురాణం చెబుతోంది. వారు దానిని వెంబడించడం ప్రారంభించినప్పుడు అది పుట్ట దగ్గర ఒక గొయ్యలో దాక్కుంది. అక్కడ మార్కండేయ అనే మహర్షి తపస్సు చేస్తూ ఉన్నాడు. రాజు శిబి అక్కడ ఎందుకు వచ్చాడో వివరించాడు మరియు వరాహ దర్శనం ఇచ్చినందుకు మహర్షి మెచ్చుకున్నాడు. పుట్టను పాలతో కరిగించమని ఋషి రాజుకు సలహా ఇచ్చాడు. రాజు అతని సలహాను అనుసరించాడు మరియు చేశాడు. ఆ వెంటనే విష్ణువు పుండరీకాక్ష పెరుమాళ్ విగ్రహం రూపంలో వారి ముందు ప్రత్యక్షమయ్యారు. ఏడాది నుండి 3700 మంది వైష్ణవులను తీసుకువచ్చి విష్ణువు కోసం ఆ ప్రదేశంలో ఆలయాన్ని నిర్మించమని ఋషి శిబి చక్రవర్తికి సలహా ఇచ్చారు. ఆయన సలహా మేరకు రాజు ఆలయాన్ని నిర్మించడం మొదలుపెట్టాడు. ఆ పని చేస్తుండగా ఒక వైష్ణవుడు మరణించడంతో రాజు ఆందోళన చెందాడు. విష్ణువు వైష్ణవుడైన పుండరీకాక్షన్గా మారు వేషంలో ఉన్నాడు మరియు 3700 మంది వైష్ణవులలో తనకు లెక్కించమని శిబిని అభ్యర్థించాడు. బ్రహ్మోత్సవం మరియు చిత్ర పౌర్ణమి ఇక్కడ ఘనంగా జరుగుతాయి. బ్రహ్మోత్సవం పంగుని నక్షత్రం నాడు నిర్వహిస్తారు. తిరువల్లారై శ్రీ పుండరీకాక్షన్ పెరుమాళ్ ఆలయంలో రథోత్సవం మరొక ముఖ్యమైన పండుగ. ఈ సందర్భంగా దేవతలు అలంకరించిన రథంపై దివ్య ప్రబంధం పద్యాలను, సంగీతాన్ని ఆలపిస్తూ వీధుల్లో విహరించారు. దేవత ఏనుగుకు మోక్షాన్ని ఇచ్చిన మరొక ప్రముఖ పండుగ గజేంద్ర మోక్షం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.